మిత్రులందరికీ శుభ శుభోదయం. telugu శతక పద్య సాహిత్య కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు మనం సుమతీ శతకంలోని మరొక కొత్త పద్యము, దాని యొక్క భావాన్ని యథాతథంగా ముందుగా తెలుసుకుందాం. ఆ తర్వాత ఈ పద్య భావము ప్రస్తుత సమాజ వాతావరణంలో మనం చక్కని ప్రజా జీవితాన్ని గడపడానికి ఏ విధంగా ఉపయోగిస్తుందో తెలుసుకుని ఆచరించే ప్రయత్నం చేద్దాం. ఆ విధంగా అయినా సమాజ పౌరునిగా మన వంతు కృషిని మనం చేద్దాం, మన వంతు సహకారాన్ని మనం అందిద్దాం. ముందుగా అందరూ నేర్చుకునే విధంగా పద్యాన్ని మూడు సార్లు చదువుకుని భావాన్ని ఒకసారి యథాతథంగా తెలుసుకుందాం. మన సుఖ జీవనం కోసం ఈ పద్యం ద్వారా ప్రస్తుత సమాజంలో మనం ఆచరించవలసిన విషయాలను అర్థం చేసుకుని ప్రవర్తిద్దాం. ముందుగా ఈరోజు పద్యము, దాని యొక్క భావము మీకోసం. ఈరోజు మనం ఈ కార్యక్రమంలో సుమతీ శతకంలోని పద్నాలుగవ పద్యము, దాని యొక్క భావము యథాతథంగా తెలుసుకుని నేర్చుకుని ప్రస్తుత సమాజ వాతావరణంలో చక్కని ప్రజాజీవనం మనం గడపడం కోసం ఈ పద్యంలోని అంశాలు మనకు ఏ విధంగా ఉపయోగపడతాయో తెలుసుకుందాం. ముందుగా పద్యము, దాని యొక్క భావము యథాతథంగా మీకోసం. ఉత్తమ గుణములు నీచున కెత్తరగున గలుగ నేర్చు నెయ్యెడలన్ దానెత్తిచ్చి కరిగిపోసిన నిత్తడి బంగారమగుని ఇలలో సుమతీ. ఉత్తమ గుణములు నీచున కెత్తరుగున గలుగ నేర్చు నెయ్యెడలన్ దానెత్తిచ్చి కరిగిపోసిన నిత్తడి బంగారమగుని ఇలలో సుమతీ. ఉత్తము గుణములు నీచున కెత్తరుగున గలుగ నేర్చు నెయ్యెడలన్ దానెత్తిచ్చి కరిగిపోసిన నిత్తడి బంగారమగుని ఇలలో సుమతీ. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. బంగారానికి సమానమైన ఎత్తు ఇత్తడిని తీసుకుని ఎన్నిసార్లు కరిగించి పోసినా కూడా అది బంగారంగా ఏ విధంగా మారదో, అదేవిధంగా లోకంలో నీచునకు ఎక్కడా కూడా ఏ విధమైన మంచి గుణాలు కూడా కలగవు అని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యం యొక్క భావాన్ని మరో రూపంలో విందాం. ఈ భూమిలో ఎక్కడైనా సరే బంగారంలో సరి ఎత్తున ఇత్తడిని తూచి కరిగించి పోసినా కూడా అది బంగారం కాజాలదు. అదేవిధంగా నీచునకు ఏ విధంగానూ కూడా ఉత్తముని గుణాలు అలవడవు, కలుగవు అని ఈ పద్యం యొక్క భావం. నేటి సమాజ వాతావరణంలో ఈ పద్యం దాని యొక్క భావం మనం తెలుసుకున్నాం కదా. చక్కని ప్రజా జీవితం మనం గడపడం కోసం ఈ పద్యం మనకి మరిన్ని విషయాలు ఏం తెలియచేస్తుందో తెలుసుకుందాం. ఈ పద్యం నేటి సమాజానికి గాఢమైన బోధన ఇస్తుంది. ఉన్నత గుణాలు, విలువలు కలవారిని సమాజం ఎప్పుడూ గౌరవించాలి కానీ అవి నీతుల చేతుల్లో పడితే వాటి విలువలే కోల్పోతాయి. నేటి పరిస్థితుల్లో జ్ఞానము, నైపుణ్యం ఉన్నవారు వాటిని సరిగ్గా ఉపయోగించుకోకపోతే అవి సమాజానికి మేలు చెయ్యవు. నిజాయితీ, సంస్కారం లేని చేతుల్లో విద్యాశక్తి కూడా దుర్వినియోగం అయిపోతోంది. బంగారానికి సమానమైన ఎత్తు ఇత్తడిని తీసుకుని ఎన్నిసార్లు కరిగించి పోసినా కూడా అది బంగారంగా మారదు కదా. అదేవిధంగా మనిషి కూడా తన హృదయపు లోతుల్లోంచి మారకపోతే గుణవంతుడు కాలేడు. ఈ పద్యం మనకి సూచించే అతి ముఖ్యమైన విశేషం ఏమిటంటే, విద్యతో పాటు నీతి, వినయం, మంచితనం కలిసినప్పుడే సమాజం అభివృద్ధి చెందుతుంది అన్న విషయాన్ని మనం గ్రహించి ఆ విధంగా మనం ప్రవర్తిద్దాం. కార్యక్రమం పూర్తి చేయబోయే ముందు ఈ పద్యము దాని యొక్క భావం యథాతథంగా మీకోసం. ఉత్తమ గుణములు నీచున కెత్తరుగున గలుగ నేర్చు నెయ్యెడలన్ దానెత్తిచ్చి కరగిపోసిన నిత్తడి బంగారమగుని ఇలలో సుమతి. ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. ఈ భూమిలో ఎక్కడైనా సరే బంగారం అంత ఎత్తున ఇత్తడిని కూడా తూచి కరిగించి పోసినా సరే ఆ ఇత్తడి బంగారం కాజాలదు. అదేవిధంగా నీచునకు ఏ విధంగానూ కూడా ఉత్తమమైన గుణాలు కలగవు, వాడు ఏనాటికి నీచుడే అని ఈ పద్యం మనకి తెలియచేస్తోంది. కాబట్టి మనిషి తన హృదయపు లోతుల్లోంచి మారి గుణవంతుడు కావాలి. నీతి, వినయం, మంచితనం అతనిలో ఉన్నప్పుడే అతను సమాజానికి ఉపయోగపడతాడు. తద్వారా అటువంటి వ్యక్తులు అందరి వల్ల ఈ సమాజం ఉత్తమ సమాజంగా రూపుదిద్దుకుంటుంది. ఈ పద్యాన్ని గతంలో నేర్చుకోని వారందరూ నేర్చుకుని మీ కుటుంబంలోని పిల్లలకు దయచేసి నేర్పించండి. మీ బంధువులకు, మిత్రులకు షేర్ చేసి ఈ పద్య భావంలోని విశ్లేషణను వారు కూడా తెలుసుకునేటువంటి అవకాశం కల్పించండి. మళ్ళీ రేపటి భాగంలో మరో మంచి ఆణిముత్యం లాంటి సుమతీ శతక పద్యంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.